The work includes laying of B T road. The work includes laying of B T road. వాడు ఈ అంచనా రూపొందించిన ఇంజనీరింగ్ అధికారి అయినా ఆడ బీటీ రోడ్ వేస్తే నిలుస్తా అదే ఆడ? నువ్వు సీసీ రోడ్ వేసి అక్కడ బీటీ ఎత్తావు, బీటీ వేసి అక్కడ సీసీ ఎత్తావు. నువ్వు మూడు కోట్ల అరవై లక్షల అంచనాలు రూపొందించిన బీటీ రోడ్ అని చెప్పానే. ఏ చెప్పు కథ. పోనీ ఇదని ఉన్నదా ఇది దిక్కు లేదు, ఇదని ఉన్నదా ఇది దిక్కు లేదు. నేను టౌన్ ప్లానింగ్ అధికారులతో మాట్లాడినే, ఆ లేదు సార్ మేము చేద్దాం అనుకున్నాం కానీ మేము ఆ, మాకు రెవెన్యూ అధికారులతో కొంత సమస్య వచ్చింది, సహకరించలేదు, ఈడు సహకరి ఎక్కడికతనే జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చిన తర్వాత రెవెన్యూ యంత్రాంగం సహకరిస్తుందానే? Municipality nodal agency, municipality nodal agency. నువ్వు అన్ని వివిధ శాఖలు సమన్వయం చేసుకొని ఆ మాస్టర్ ప్లాన్ రోడ్కు అనుగుణంగా ఆ సిక్స్టీ ఫీట్ ఏదైతుందో మార్కౌట్ ఇవ్వాలని చెప్తే వాళ్ళు నిర్మాణం చేసుకుంటాడైతే అరవై ఫీట్లు అది గమనించి అరవై ఫీట్లకు అనుగుణంగా అనుమతి పొందడమా? వాడెవడో ఏదైతుందో సరిగ్గా నడి రోడ్డు మీద కట్టిండే, నేను పోయి చూసిండే, నడి రోడ్డు మీద కట్టిండు. ఈ అరవై ఫీట్ల రోడ్డు అయితే భావిస్తున్నామో సరిగ్గా నడి రోడ్డు మీద కట్టిండు అంటూ నేను. ఏ మున్సిపల్ అధికారులకు టౌన్ ప్లాన్ అధికారులు కళ్ళు కనబడతలేవా?